తిరుపతిలో మేము తీసుకున్న హోమ్ స్టే మీకు చూపిస్తాను. తిరుమల తిరుపతి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అయ్యిద్ది. 2 BHK flat మొత్తం బుక్ చేసుకున్నాము. దీంట్లో మనకి 6 మెంబర్స్ డైన్ చేసుకోవడానికి డైనింగ్ టేబుల్ కూడా ఉంది. ఒక 6 మెంబర్స్ కూర్చోవడానికి సీటింగ్ ఏరియా కూడా ఉంది. 24 అవర్స్ వైఫై ఉంటుంది, హాట్ వాటర్ ఉంటుంది. మీరు మీ ఓన్ ఫ్యామిలీతో వస్తే ఎక్కడ ఇబ్బంది పడరన్నమాట. మీ ఓన్ వెహికల్ ఉంటే సెలార్లో పార్క్ చేసుకోవడానికి హ్యూజ్ పార్కింగ్ ఏరియా కూడా ఉందన్నమాట. చూసుకోండి, సింపుల్గా మనకి హోమ్ స్టే ఇలా ఉంటుంది. వాగా హోమ్ స్టే చాలా కంఫర్ట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. చూసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇక్కడ కూర్చోవచ్చు అనమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ట్రాఫిక్ పొల్యూషన్ కానీ సౌండ్స్ కానీ ఎక్కడా లేదు. సిటీకి కొంచెం దూరంగా ఉన్నా సరే సిటీలోనే ఉంటుంది, దూరం కూడా కాదు, సిటీలోనే ఉంటుంది. మీ లగేజ్ ఏదైనా పెట్టుకోవడానికి కానీ అన్నీ ఇక్కడ ఇదిగోండి, మీ లగేజ్ పెట్టుకోవచ్చు ఇక్కడ కావాలంటే. దీంట్లో 2 BHK అని చెప్పా కదా, 2 BHK మొత్తం మనం బుక్ చేసుకోవచ్చు. మనకే కీ ఇస్తారు, ఫుల్ మన కంట్రోల్లోనే ఉంటుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాను. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. క్లీన్గా హైజీన్గా ఉంది. వెస్ట్రన్ వాష్రూమ్ ఇది. ఇదిగోండి, ఇది బెడ్రూము. చాలా చాలా మంది స్టే చేయొచ్చు అనమాట. ఈ బెడ్ మీద 3 మెంబర్స్ అయితే సింపుల్గా స్టే చేయొచ్చు. ఇంకా చాలా స్పేస్ ఉంటుంది. మీరు అడ్జస్ట్ అవ్వగలుగుతా అంటే సపరేట్గా బెడ్లు తీసుకొని కింద అయినా సరే పడుకోవచ్చు అనమాట. మీ మొబైల్స్ కానీ ఛార్జింగ్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి సాకెట్స్ కూడా ఉంటాయి. చాలా ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి ఇంకా చాలా ఇంకా స్పేస్ ఉంది. చూడండి, మీరు బెడ్స్ అయితేనేమి, పిల్లోస్ అనేది, బెడ్షీట్స్, టవల్స్ అన్నీ ఇస్తారు. చైర్ కూడా ఉంటుంది కూర్చోవడానికి. ఇదిగోండి, చాలా అంటే చాలా ఉంది లగేజ్ పెట్టుకోవడానికి స్పేస్. కింద కబోర్డ్స్ ఉన్నాయి, పైన ఉన్నాయి, చైర్ ఇచ్చారు. ఇది మొత్తం మనకి ఒక బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు వాష్రూమ్ కూడా చూపిస్తాను, క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి. మీ ఫ్యామిలీతో అయినా వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్తో అయినా వెళ్ళొచ్చు. ఓనర్స్ కాంటాక్ట్ నెంబర్ పైన ఇచ్చాను, వాళ్ళతో మీరు మాట్లాడి ఎంతమంది వెళ్తున్నారు, ఎప్పుడు ఏ టైంకి వెళ్తున్నారు, ప్రైజింగ్ డీటెయిల్స్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. చూడండి, వెస్ట్రన్ వాష్రూమ్ చాలా క్లీన్గా హైజీన్గా ఉంది. 24 అవర్స్ హాట్ వాటర్ ఉంటుంది. ఈ హోమ్ స్టే తీసుకుంటే ఇంకొక ప్లస్ ఏంటంటే వాగా మార్ట్ అని చెప్పేసి ఈ హోమ్ స్టే వాళ్ళదే కింద గ్రోసరీ షాప్ ఉందన్నమాట. మీకు కావాల్సిన గ్రోసరీ అయితే అక్కడ నుంచి బై చేసుకోవచ్చు. చాక్లెట్స్, ఆయిల్ ప్యాకెట్, గ్రోసరీ అన్నీ ఉంటాయి. ఇదిగోండి, ఇది డైనింగ్ టేబుల్. ఇప్పుడు ఇంతకుముందు చెప్పా కదా, ఇదంతా సిట్టింగ్ ఏరియా. ఇప్పుడు మనం ఇదిగోండి, ఇదంతా లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియా నుంచి మనం ముందుకెళ్తే ఈ ఒక సైడు నేను వెళ్ళే సైడు ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది తర్వాత చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి షింక్ ఉంది. మనకి 24 అవర్స్ వాటర్ సప్లై కూడా ఉంటుంది. ఇప్పుడు కిచెన్లోకి వెళ్తాను. కిచెన్లోకి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మీకు సెకండ్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఎక్కడ చిన్న చిన్న ఇరుకు ప్లేస్ అంటే ఏదీ లేదనమాట, స్పేషియస్గానే ఉంది అంతా. ఇది వచ్చేసి కిచెను. మీరు హోమ్లీ ఫుడ్ అయితే మీరు కుక్ చేసుకోవచ్చు ఓన్గా. మీరు ఒక పెద్ద ఫ్యామిలీ, ఒక 5-6 మెంబర్స్ వచ్చినా సరే ఇక్కడ కిచెన్లోనే మనకి అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటుంది. బౌల్స్ ఉంటాయి, ప్లేట్స్ ఉంటాయి, నైఫ్ ఉంటుంది, ఎలక్ట్రిక్ కెటిల్ ఉంటుంది, ఎలక్ట్రిక్ స్టవ్ ఉంటుంది. మీరు ఓన్గా మీకు కావాల్సిన ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కింద గ్రాసరీ ఉంటుంది, రైస్ ఉంటుంది, వెజిటేబుల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీకు ఇక్కడ దొరకపోయింది అనుకోండి, కింద వాగా మార్ట్ అని ఉంటుంది, అక్కడ దొరకపోతే మీరు ఇన్స్టా మార్ట్ నుండి అయినా బుక్ చేసుకోవచ్చు. అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇన్స్టామార్ట్, బిగ్ బాస్కెట్ నుండి అయినా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి కెటిల్ ఇచ్చారు వాటర్ని బాయిల్ చేసుకోవడానికి. నెక్స్ట్ స్టవ్ ఇచ్చారు, బౌల్స్ ఇచ్చారు. మీకు కావాల్సిన ఓన్ రెసిపీ ఏదైనా సరే ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసాము, లివింగ్ ఏరియా చూసాము, కిచెన్ చూసాము. సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తాము. సెకండ్ బెడ్రూమ్లో కూడా అంతే, చాలా క్లీన్గా, హైజీన్గా, చాలా స్పేషియస్గా ఉంది. ఇదిగోండి ఎంత ప్లేస్ ఉందో చూడండి. మనకి దీని మీద ఒక 3 మెంబర్స్ అయితే సింపుల్గా పడుకోవచ్చు. ఏసీ ఉంటుంది, మనకి కబోర్డ్స్ ఉంటాయి. మీరు మీ లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకి ఇదిగోండి చాలా చాలా అంటే చాలా స్పేసెస్గా ఉన్నాయి. కబోర్డ్స్ అయినా సరే మీ లగేజ్ ఎంత లగేజ్ తెచ్చుకున్నా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇదిగోండి మొత్తం ఇలా ఉంటుంది అనమాట రూమ్ మొత్తం. మనకి బెడ్షీట్స్, పిల్లోస్ అన్నీ క్లీన్ చేసి ఇస్తారు. సో ప్రైజింగ్ వచ్చేసి 2000 నుండి 4000, 2500 అలా ఉంటుంది.
రూమ్స్ ఇంకా పెట్టచ్చు కదా.
Thank.